ప్రకాశం డిస్టిక్ మార్కాపూర్లోని జగదీశ్వరి థియేటర్ పక్కన ఉన్నటువంటి న్యూ హౌస్ లో 4 seater, 3 seater sofa cum bed corner total 10 seater అనేది ఇప్పుడే డెమో ఇచ్చి ఆర్డర్ తీసుకోవడం జరిగింది. అది ఏ విధంగా ఉంది చూద్దాం మనం. ఇదిగోండి, ఇది టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. 65 inches big LED TV ఉంది. టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఎంట్రన్స్ లో లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి 3 సీటర్, 3 సీటర్ ఈ కార్నర్ లో కార్నర్ వేయబోతా ఉన్నాం. ఇటు 4 సీటర్, 4+3 కార్నర్ మరియు ఎదురుగా ఏదైతే టీవీకి ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు వీలుగా ఈ 3 సీటర్ లో కంప్లీట్ ఆప్షన్ పెట్టబోతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కువ టీవీలో ఇప్పుడు ఎలాగో ఐపీఎల్ సీజన్ ఉంది కాబట్టి ఎక్కువ సేపు క్రికెట్ చూడటానికి, మూవీ చూడటానికి సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెడితే కాలు చాపుకుని కూర్చునేందుకు మెడనొప్పి రాకుండా హెడ్ రెస్ట్ అనేది కూడా 4+3 మరియు కార్నర్ అనేది ఇక్కడ వేయబోతా ఉన్నాం. జరిగింది. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఇంటీరియర్ కలర్, వుడ్ ప్యానలింగ్ ఇదంతా మొత్తం చూసుకుని దీని ప్రకారం కలర్, సైజ్, కాంబినేషన్ టోటల్ సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఆర్డర్ తీసుకోవడం జరిగింది. మీ ఇంటీరియర్ లో కూడా మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% క్వాలిటీ విత్ 100% కస్టమైజ్ గా ఫర్నిచర్ తయారు చేసి మీ యొక్క డోర్ స్టెప్ కి మేము సురక్షితంగా ఫర్నిచర్ చేరవేయడం జరుగుతుంది. Thank you.